సమూల ప్రక్షాళనకు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి శ్రీకారం చుట్టడం పట్ల ఆ దేవదేవుని భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. టీటీడీ బోర్డు తొలి సమావేశంలోనే సంచలన నిర్ణయాలను తీసుకున్నారు. ముఖ్యంగా చూస్తే పవన్ హామీలకు అనుగుణంగా మార్పులు ఉండడం ఆసక్తికరంగా మారింది. దీంతో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణ ఎజెండాలో తొలి అడుగు పడినట్లయింది.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం కోసం లక్షలాది మంది భక్తులు ప్రపంచ నలుమూలల నుండి తిరుమల వస్తుంటారు. ఈ ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం ఏదంటే టక్కున అందరికీ గుర్తొచ్చే పేరు తిరుమల. అలాంటి తిరుమల గత 5 సంవత్సరాలలో ఎంతగా వార్తల్లో నిలిచిందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఆ దేవదేవుణ్ణి దర్శించుకునేందుకు, క్షణకాలం పాటు చూసి తరించేందుకు భక్తులు ఎంతగా తప్పించిపోతారో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. రోజుల తరబడి జర్నీలు చేసి దేశ విదేశాల నుంచి సైతం తిరుమలకు వచ్చి ఆ స్వామిని దర్శించుకునేందుకు కిక్కిరిసిపోయిన క్యూలైన్లో నిలబడి గంటల తరబడి వేచి చూస్తారు. అంతటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో YCP హయాంలో అనేక అవకతవకలు జరిగాయన్న విమర్శలున్నాయి. అన్యమత ప్రచారం, అదేవిధంగా అన్యమతస్థులను టీటీడీ ఉద్యోగాలలో నియమించడం, ఇంకోవైపు భక్తులను అసౌకర్యానికి గురిచేసే కార్యక్రమాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. గత 5 ఏళ్లలో నరకం చూసిన శ్రీవారి భక్తులు ఎప్పుడూ మళ్లీ తిరుమలగిరికి మంచి రోజులు వస్తాయా అని ఓపికతో ఎదురు చూశారు. ఇక ఎన్నికల ప్రచారాలలో అయితే కూటమి పార్టీలు అనేక హామీలు ఇచ్చాయి. తిరుమలకు మళ్లీ పూర్వవైభవం తీసుకొస్తామని హామీ ఇచ్చాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అయితే ఎన్నికల ప్రచారంలో తిరుమలకు సంబంధించి అనేక హామీలు ఇచ్చారు. ఆయన మొన్నటికి మొన్న లడ్డూ కల్తీ నెయ్యి విషయంలో కూడా తనదైన రీతిలో స్పందించారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కోసం కథం తొక్కారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్టులను, ప్రాముఖ్యత కలిగిన పోస్టులను భర్తీ చేసుకుంటూ వెళుతోంది. కొద్ది రోజుల క్రితం టీటీడీ పాలక మండలిని ప్రకటించింది కూటమి సర్కార్. అయితే నూతన పాలక మండలి తాజాగా సంచలన నిర్ణయాలు తీసుకుంది. అనేక సంస్కరణలతో పూర్తి ప్రక్షాళనకు శ్రీకారం చుట్టింది. అయితే తాజా పాలక మండలి తీసుకున్న నిర్ణయాలు పవన్ కళ్యాణ్ గతంలో ఏదైతే చెప్పారో అందుకు అనుగుణంగా ఉన్నాయని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా సనాతన ధర్మవాదిగా తన గొంతు వినిపిస్తున్న పవన్ టీటీడీ నిర్ణయాల వెనుక కీలక పాత్ర పోషించారని అంటున్నారు.
గతంలో YCP హయాంలో తిరుమలలో ప్రత్యేక పూజలకు సంబంధించి ఏ విధంగా రేట్లు పెంచుకుంటూ పోయారో అందరికీ తెలిసిన విషయమే. దేవుడి దగ్గరికి వెళ్ళాలి అన్నా, తిరుమల దర్శనం చేసుకోవాలి అన్నా భక్తులకు అసంతృప్తి కలిగేలా గత ప్రభుత్వ నిర్ణయాలు ఉన్నాయన్నది సర్వత్రా వినిపించే మాట. అయితే ఇప్పుడు కేవలం 2-3 గంటల్లోనే సర్వదర్శనం పూర్తయ్యే ఏర్పాట్లు చేసేందుకు టీటీడీ పాలక మండలి నిర్ణయం తీసుకోవడం పట్ల శ్రీవారి భక్తులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు సర్వదర్శనం అంటే అసలు దర్శనం ఎప్పుడు అవుతుందో తెలియని పరిస్థితి ఉండేదని, కానీ ఇప్పుడు 2-3 గంటల్లోనే సర్వదర్శనం ఏర్పాట్లు చేస్తున్నారని, గత ప్రభుత్వానికి ఇప్పటికీ చాలా మార్పు వచ్చిందని, ఇక తమకు ఎంతో ఇష్టమైన ఆ శ్రీవారిని ప్రశాంతంగా దర్శించుకునే భాగ్యం కూటమి ప్రభుత్వంలో కలుగుతుండడం తమకు సంతోషంగా ఉందని భక్తులు అంటున్నారు. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన ధర్మకర్తల మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. శ్రీవాణి ట్రస్టు రద్దు చేయాలని టీటీడీ నిర్ణయం తీసుకుంది. తిరుమలలో నేతలు రాజకీయ విషయాలు మాట్లాడడంపై నిషేధం విధించారు. తిరుమలకు టూరిజం ప్యాకేజీలన్నీ రద్దు చేస్తూ పాలక మండలి కీలక నిర్ణయాలు తీసుకుంది. శారదాపీఠం లీజును రద్దు చేసి స్థలాన్ని టీటీడీ స్వాధీనం చేసుకుంటుంది. తిరుపతి ప్రజలకు ప్రతి నెల మొదటి మంగళవారం శ్రీవారి దర్శనం అవకాశం కల్పించాలని ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. దీనిపై AP deputy CM Pawan Kalyan స్పందించారు. ఈ నిర్ణయం తిరుపతి ప్రజలకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని తెలిపారు. టీటీడీ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, ఇతర పాలక మండలి సభ్యులకు అభినందనలు తెలుపుతున్నానని వెల్లడించారు. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం విషయాన్ని తిరుపతి ప్రజలు ఎన్నికల సమయంలో తన దృష్టికి తీసుకువచ్చారని, ఇప్పుడు టీటీడీ నూతన పాలక మండలి తొలి సమావేశంలోనే ఈ నిర్ణయం తీసుకోవడం హర్షణీయమని పవన్ పేర్కొన్నారు. తిరుమల పవిత్రతను పరిరక్షించే దిశగా ఆలోచనలు చేస్తూ ఆ మేరకు అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేస్తూ నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని వివరించారు. ఈ మేరకు పవన్ కళ్యాణ్ ఓ ప్రకటన విడుదల చేశారు.
జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన సీఎం అయిన మొదటి రోజు నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వివాదాల కొండగా మారింది. 5 ఏళ్ల పాటు అనేక వివాదాలు ఏడుకొండలను చుట్టుముడుతూనే ఉన్నాయి. వెంకన్న దేవుని ఆస్తుల విక్రయం మొదలు అన్యమత ఉద్యోగుల వివాదం వరకు, ప్రసాదాల విక్రయాలు మొదలు అన్నప్రసాద వితరణ వరకు, VIP దర్శనాలు మొదలు ఆర్జిత సేవల వరకు, ఇలా అది ఇది అని కాకుండా అన్ని విషయాల్లో వివాదాలు చుట్టుముట్టాయి. ప్రతిరోజు ఏదో ఒక సమస్యతో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులను 5 ఏళ్ల పాటు ఏడిపించారన్న విమర్శలు మూటగట్టుకున్నారు. తిరుమల క్షేత్రం లాంటి దేవాలయం ఈ బ్రహ్మాండంలోనే లేదు. కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిపై భక్తులకు ఉండే నమ్మకం అపారమైనది. టీటీడీ తీసుకునే నిర్ణయాలు భక్తులకు సౌకర్యంగా ఉండాలి కానీ ఇబ్బందికరంగా మారకూడదు. భక్తులకు దర్శనం సాఫీగా జరిగే ఏర్పాట్లు ఉండాలి కానీ నియంత్రించేలా నిర్ణయాలు ఉండకూడదు. వచ్చిన భక్తులు వచ్చినట్లు స్వామివారిని దర్శించుకుని వెళ్లిపోయేలా ఏర్పాట్లుంటే ఎంతమంది భక్తులొచ్చినా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే జగన్ హయాంలో పాలకవర్గం భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో, భక్తుల మనోభావాలను కాపాడడంలో విఫలమైందన్న వాదనలున్నాయి. గత ప్రభుత్వంలో తిరుమలలో అనేక అవకతవకలు జరిగిన క్రమంలో TDP, Janasena పెద్ద ఎత్తున స్పందించి జగన్ ప్రభుత్వ విధానాలను ఖండించాయి. హిందూ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటూ జగన్ మీద తీవ్రంగా విరుచుకుపడ్డారు. అటు స్వామీజీలైతే క్రైస్తవుడైన జగన్ హిందువుల మనోభావాలను కాపాడలేదంటూ విమర్శలు గుప్పించారు.
టీటీడీని ఆదాయ వనరుగా చూసే ప్రభుత్వాలు భక్తుల మనోభావాలకు, సౌకర్యాలకు అనుగుణంగా పనిచేయలేవు. ఆదాయాన్ని పెంచుకునేందుకు మాత్రమే అవి చూస్తాయి. ఆదాయాన్ని సమకూర్చిపెట్టే విధానాలకు మాత్రమే పెద్దపీట వేస్తాయి. గత ప్రభుత్వంలో అటువంటి పరిస్థితే తిరుమలలో ఉండేది అన్న వాదనలు ఉన్నాయి. మరి జగన్ హయాంలో పరిస్థితులకు ఇప్పటి పరిస్థితులకు ఎటువంటి మార్పు కనిపిస్తోంది? సనాతన ధర్మం అంటున్న పవన్, వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి అంటున్న చంద్రబాబుల హయాంలో టీటీడీ పూర్వ వైభవం దిశగా అడుగులు వేస్తోందా? ఈ విషయాలన్నీ తెలుసుకోబోయే ముందు బర్నింగ్ ఇష్యూలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
జగన్ హయాంలో తిరుమల వెళ్ళాలి అంటే భక్తులు తెగ టెన్షన్ పడిపోయేవాళ్ళు. దర్శనం సరిగ్గా అందుతుందో లేదో, కనీస సౌకర్యాలు ఉంటాయో లేవో అని తెగ ఆందోళన పడేవారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా తమ ఇష్టదైవం వెంకటేశ్వర స్వామికి మొక్కు చెల్లించుకునేందుకు కష్టనష్టాలకు ఓర్చి మరీ తిరుమల కొండకు వెళ్ళేవారు. మరి ఇకపై ఎటువంటి టెన్షన్స్ లేకుండా శ్రీవారి దర్శనం చేసుకోవచ్చా? కేవలం 2 అంటే 2 గంటల్లోనే సర్వదర్శనం పూర్తి కానుందా?
YCP సర్కార్ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో తిరుమల పవిత్రతకు భంగం వాటిల్లిందని భక్తులు గొడవలు చేశారు. తిరుమలేశుని దర్శనానికి వచ్చే భక్తులకు జగన్ పాలనలో కనీస సౌకర్యాలు కూడా కరువయ్యాయి. అంతేకాకుండా తిరుమలేశుని దర్శనాన్ని కూడా క్లిష్టతరం చేసేలా నిర్ణయాలు తీసుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో కూడా రాజకీయాలు జొప్పించి తిరుమల పవిత్రతను మంటగలిపేలా కొండపై నానా రకాల అరాచకాలకు పాల్పడ్డారన్న విమర్శలున్నాయి. దీంతో దేశ విదేశాల నుంచి తిరుమలకు వచ్చే భక్తులు నానా ఇబ్బందులు పడ్డారు. అన్నప్రసాదం నాణ్యత నుంచి కొండపై పరిశుభ్రత వరకు ప్రతి విషయంలోనూ ప్రమాణాలకు తిలోదకాలిచ్చేశారు. భక్తుల రద్దీ అధికంగా ఉంది, సౌకర్యాలు కల్పించలేం, రద్దీ తగ్గే వరకు భక్తులు తిరుమల యాత్రను వాయిదా వేసుకోవడం మేలు అని ప్రకటించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక కొండపై అన్యమత ప్రచారం, అన్యమతస్థులకు టీటీడీలో కొలువులు, ఇలా అన్ని రకాలుగా నిబంధనలకు తిలోదకాలిచ్చేశారు. ఒకరిద్దరి కనుసన్నల్లోని తిరుమలలో అంతా జరిగేది. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్, చంద్రబాబు తిరుమల ప్రక్షాళనపై ఫోకస్ పెట్టారు. ధర్మారెడ్డికి ఉద్వాసన పలికారు. అలాగే ఆయనకు వంతపాడిన అధికారులను బదిలీ చేశారు. ధర్మారెడ్డి స్థానంలో వచ్చిన ఈవో శ్యామలరావు తిరుమల ప్రక్షాళనపై దృష్టి సారించారు. ఇప్పుడు కొత్త పాలక మండలి ఆధ్వర్యంలో సమూలంగా ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారు. ఒక్క తిరుమల పరిస్థితే కాదు, YCP పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. జగన్ హయాంలో హిందూ దేవాలయాల పరిస్థితిపై దేశవ్యాప్తంగా ఆందోళన కనిపించింది. అనేక ఆలయాలపై దాడులు జరిగాయి. దేవతామూర్తుల విగ్రహాల తలలు పగలగొట్టారు. ఎన్ని విధ్వంసాలు జరిగినా నిందితులను మాత్రం పట్టుకోలేకపోయారు.
పవన్ కళ్యాణ్ సనాతన ధర్మానికి చిహ్నంగా మారిపోయారా అంటే అవునన్న సమాధానమే వినిపిస్తోంది. అన్ని కులమతాలను గౌరవించే జనసేనాని ఎవరికి అన్యాయం జరిగినా, ఎక్కడ తప్పు జరిగినా ప్రశ్నిస్తూ ఉంటారు. నిత్యం ఆధ్యాత్మిక చింతనలో ఉండే పవన్ ఏటా మాలధారణతో పాటు దీక్షలు సైతం చేపడుతూ ఉంటారు. సనాతన ధర్మానికి ఇబ్బందులు తీసుకొస్తున్న వారి వైఖరిని ఖండిస్తూ పవన్ సంచలన అడుగులు వేస్తున్నారు. తిరుమల లడ్డూ కల్తీ విషయంలో పవన్ చేపట్టిన దీక్ష దేశాన్ని ఆకర్షించింది. తిరుపతిలో పవన్ వారాహి యాత్రలో అనేక సంచలన కామెంట్లు చేశారు. సనాతన ధర్మం కోసం దేనికైనా రెడీ అన్నారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని గళమెత్తారు. భారతదేశంలో హిందూ ధర్మ పరిరక్షణ అనగానే మొదట బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగదళ్ వంటి సంస్థలు గుర్తుకొస్తాయి. అయితే పవన్ కళ్యాణ్ ఆర్ఎస్ఎస్, బీజేపీలను మరిపిస్తున్నారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం, సనాతన ధర్మ వ్యాప్తి కోసం ఆయన చేస్తున్న దీక్షలు, పూజలు ఇప్పటికే పలువురిలో చర్చకు దారితీశాయి. తాను సనాతన ధర్మాన్ని నమ్ముతానని, ఎవరికైనా దేవుడంటే భయము, భక్తి ఉండాలి, అప్పుడే సమాజం బాగుంటుంది అనే మాటలు పవన్ కళ్యాణ్ నుంచి చాలాసార్లు వచ్చాయి. నిజానికి భారతీయ జనతా పార్టీ హిందూ భావజాలానికి సంబంధించిన ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటుంది. ఆ సిద్ధాంతాల మీదే ఆ పార్టీ ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్న వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ ముందు వరుసలోకి వచ్చారు. ముఖ్యంగా ఆలయాలలో జరుగుతున్న అవకతవకలను పవన్ ప్రశ్నిస్తున్నారు. తిరుమల కల్తీ నెయ్యి ఇష్యూ దేశవ్యాప్తంగా సంచలనం కావడానికి పవన్ ప్రశ్నించడమే కారణం. పవన్ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కోరడానికి తిరుమలలో జరిగిన అపచారమే కారణం. తిరుమలను హిందువులు పరమ పవిత్ర పుణ్యక్షేత్రంగా భావిస్తారు. 2019లో అధికారంలోకి వచ్చిన YCP సంస్కరణల పేరుతో చాలా మార్పులు చేసి స్వామివారి పూజా విధానాలను మార్చేసింది. అప్పుడే తప్పు జరుగుతున్నదని వేలెత్తి చూపినా YCP నాయకులు పట్టించుకున్న పాపాన పోలేదని పవన్ కళ్యాణ్ ఆవేదన వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. అయితే లడ్డూలో కలిపే నెయ్యిలో జంతువుల అవశేషాలు ఉన్నాయని ల్యాబ్ రిపోర్ట్లో తేలడంతో దేశవ్యాప్తంగా దుమారం రేగింది. దీంతో పవన్ తీవ్రంగా స్పందించారు. దేశవ్యాప్తంగా ఉన్న హిందూ ఆలయాల పవిత్రతకు, పరిరక్షణకు సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని గొంతెత్తారు.
తిరుమల కల్తీ నెయ్యి ఘటనతో పవన్ అనేక అంశాలు లేవనెత్తారు. అయితే ఇప్పుడు టీటీడీ తీసుకొస్తున్న సమూల మార్పుల వెనుక పవన్ మార్క్ ఉందని అంటున్నారు. ఆయన కోరుకున్నట్టే పాలక మండలి నిర్ణయాలు ఉన్నాయి. ఎవరైనా శ్రీవారికి అపచారం తలపెడితే వచ్చే జన్మలో కాదు, ఈ జన్మలోనే శిక్షిస్తాడని భక్తుల విశ్వాసం. హిందువులు జీవితంలో ఒక్కసారైనా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని, కోరికలు చెప్పుకోవాలని అనుకుంటారు. అలాంటి పవిత్రమైన ప్రదేశాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరించిన వారిని కఠినంగా శిక్షించేందుకు కూడా కూటమి సర్కార్ ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. YCP గద్దె దిగి TDP, Janasena లు అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అనేక మార్పులు కనిపిస్తున్నాయి. పాలనాపరమైన మార్పులను ప్రజలు స్వాగతిస్తున్నారు. అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా అన్ని శాఖల్లో సమన్వయం చేసుకుంటూ మూడు పార్టీలు ముందుకు నడుస్తున్నాయి. దేవాదాయ శాఖకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందూ ఆలయాలన్నింటిలో త్వరలోనే సమూల మార్పులు ఖాయంగా కనిపిస్తున్నాయి. జగన్ హయాంలో తిరుమల దేవుని సన్నిధిలో పారిశుద్ధ్యం నుంచి ప్రతి విషయంలోనూ పూర్తి నిర్లక్ష్యం తాండవించింది. శ్రీవారి కళ్యాణకట్టలో పరిశుభ్రత కనుమరుగైంది. స్వామివారికి తలనీలాలు సమర్పించే భక్తులకు నిరంతరాయంగా వేడినీరు అందే వసతి కూడా దూరం చేశారని ఫిర్యాదులు ఉన్నాయి. తిరుమల కొండపై హోటళ్లు నాణ్యతకు, పరిశుభ్రతకు తిలోదకాలిచ్చేశారు. అన్నప్రసాద నాణ్యత నుంచి తిరుమల దేవుని ప్రసాదమైన లడ్డూ నాణ్యత కూడా నాసిరకంగా మారిపోయింది. ప్రస్తుతం దీంతో తిరుమల ప్రక్షాళన శరవేగంగా సాగుతోంది. ఇప్పటికే ఆహార ఆరోగ్య భద్రతపై దృష్టి సారించిన టీటీడీ ఆ దిశగా వేగంగా మార్పులు చేసింది. తిరుమల కొండపై పారిశుద్ధ్యం, పరిశుభ్రత, హోటళ్లలో నాణ్యతా లోపాలు, భక్తులకు సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి సారించి సమస్యలను పరిష్కరించారు. ఇక ఇప్పుడు జగన్ హయాంలోని నిబంధనలను తొలగించడం ద్వారా పూర్తి ప్రక్షాళన దిశగా టీటీడీ పాలక మండలి అడుగులు వేసినట్లుగా భావిస్తున్నారు.
జగన్ పాలనలో అనేక వైఫల్యాలు కళ్లకు కట్టినట్లు కనిపిస్తాయి. టీటీడీ విషయంలో జగన్ తీరు మాత్రం ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేసిందన్న వాదనలు రాజకీయ వర్గాల్లో ఉన్నాయి. కలియుగ వైకుంఠధామంగా పేరున్న తిరుమలలో పాలనాపరమైన వైఫల్యాలు ఎవరికీ మంచిది కాదు. తిరుమల ప్రతిష్టను దిగజార్చేలా వ్యవహరించకుండా, భక్తులకు ఇబ్బందులు లేకుండా శ్రీవారి దర్శనం జరిగేలా చూడడమే టీటీడీ పాలక మండలి ప్రధాన కర్తవ్యం. గత పరిపాలనలో అటువంటి పరిస్థితే లేదు. ఇప్పుడు సమూల మార్పుల దిశగా కూటమి సర్కారు ముందుకు వెళుతోంది. చూడాలి మరి మున్ముందు ఇంకా ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయో అన్నది.